అమరులైనటువంటి ఎవరైతే ఉన్నారో వారి ఆత్మశాంతి జరగలేదు అని నేను అంటున్నాను.
దేనివల్ల?
దానివలన నాశనం అయ్యింది, ఆర్థిక వ్యవస్థ నాశనం అయింది.
దేనివల్ల?
ఏంట మీరు న్యూస్, మీ న్యూస్ తెలీదా?
ఆర్థిక వ్యవస్థ దేశంలో ఏ స్థానంలో ఉంది?
మీకు న్యూస్ తెలీదా?
వెళ్ళాడు, దేశంలో ఏ స్థానంలో ఉంది ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు?
ఆర్థిక వ్యవస్థ కోసం కాదు
ఇప్పుడు
ఏ
యుద్ధాన్ని ఆపింది.
ఆర్థిక వ్యవస్థ
బాబు, నేను మాట్లాడిందే అయిపోయింది, నా గురించి అయిపోయింది. మీరు ఏం చేయాలనుకున్నా ఆ వీడియోలు ఉన్నాయి కదా,
అది కాదు,
మేమేం చేయం, మేమేం చేయం.
చట్ట ప్రకారం తీసుకోండి.
ఉండని
పెట్టుకోవయ్యా, ఎవరు వద్దన్నారు?
ఇప్పుడు ఒకటి మీరు అంటున్నది పిఎం అందరికి, ఇండియా వాళ్ళందరికి, సిటిజన్ అందరికి అవుతారా కాదా?
కాడు అంటున్నాడు.
కాదు, నా ప్రకారం మీకు
ఎందుకు ఎట్లా చెప్తారు మీరు?
మీ పిఎం ఎవరు?
పిఎం, మీకు పిఎం
మీకు ఎవరు పిఎం? మీకు ఎవరు పిఎం?
గాడ్ శ్రీకృష్ణ పరమాత్మ. Okay, done, clear.
ఎవరు చెప్పారు?
Sriramachandramurthy మాకు పిఎం, ఆంజనేయ స్వామి మాకు పిఎం.
అంటే
ఈయన బార్డర్ సెక్యూరిటీలకు పంపించాలి.
హిందువుల ఇజ్జత్ తీద్దాం అనుకుంటున్నారా మీరు?
యుద్ధం అవుతుంది కదా,
అలాంటి వాళ్ళు తొక్కేశారు మమ్మల్ని, ఆర్మీకి వెళ్ళకుండా తొక్కేశారు. పిచ్చోడా, మీకు అర్థం కాదు
పిచ్చోడు అంటావు, పిచ్చోడు ఎందుకు అంటున్నావు ఆయనని?
మరి.
మాటల మధ్య మాట్లాడు.
పిచ్చి మాటలే, మరి పిచ్చి మాటలే,
మరి ఏం మాట్లాడుతున్నావు? ఏమంటే పిచ్చోడు అంటావు ఆయన?
తప్పు తప్పు తప్పు.
కాదు కాదు,
పిచ్చి మాటలే.
మీరు మాట్లాడద్దు.
హిందువుల ఇజ్జత్ హిందువుల ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు?
మాటలు వేరే, మళ్ళీ పిచ్చోడు అంటావు.
హిందువుల పేరు ఎందుకు తీస్తున్నావు మళ్ళా?
హిందువుల పేరు ఎవరు తీశాడు?
ఇప్పుడు నా గాడ్ అని చెప్పేసి మాట్లాడుతున్నావు పిఎం.
అవును, శ్రీకృష్ణ పరమాత్ముడు, సనాతన ధర్మ, హిందూ కాదు.
అట్లా ఎట్లా చెప్తున్నావు? అది దేవుడు, నువ్వు దీనికి రాజకీయాలకు రాకు ఆయన నువ్వు.
రాజకీయాలకు ఎవరు తెచ్చారు?
మరి ఇప్పుడు ఏమంటున్నావు?
మరి నీవెందుకు
నాకు శ్రీరామచంద్రమూర్తి ప్రధానమంత్రి అన్న. ఏంటి ఇందులో?
ఈయనకు
ఏంటి ఇందులో?
ఇప్పుడు
నీకు చెప్పానా నేను?
మీరు ఎందుకు చదువుకోరు మీరు?
నీ ప్రధానమంత్రి శ్రీరామచంద్రమూర్తి అన్నానా?
మాట మారుస్తున్నాడు, మాట మారుస్తున్నాడు, మాట
నీ ప్రధానమంత్రి శ్రీకృష్ణుడు అన్నానా?
మీరు న్యాయం
నా ప్రధానమంత్రి అన్నా.
మారుస్తున్నాడు.
ఓకే ఓకే ఓకే, కానీ నీకు న్యాయం జరగాలంటే ఏడిపోతారు?
ఏంటి, ఎందుకు విద్వేషాలు రేపుతున్నారు మీరు?
మీరు న్యాయం జరగాలంటే ఎక్కడ పోతారు?
పోలీస్ స్టేషన్ పోతారా?
మీకు న్యాయం కావాలంటే
కోర్టుకి వెళ్తున్నా.
మరి కోర్టుకి ఎందుకు వెళ్తారు? మళ్ళీ రాజ్యాంగం ద్వారా రాసింది కదా కోర్టు వ్యవస్థ అంతా రాజ్యాంగబద్ధంగానే ఉంది కదా.
దేవుడు ఉన్నాడు కదా, కోర్టుకి ఎందుకు వెళ్తారు? ఉన్నది కూడా రాజ్యాంగబద్ధమైన.
న్యాయం చట్టాలు ఇవన్నీ
చూడండి, న్యాయ వ్యవస్థ అన్నది రాజ్యాంగం రాకముందే ఉంది భారతదేశంలో.
మెంటల్ గారు సార్, దయచేసి ఈ పని లేక ఇచ్చిండ్రు.
రాజ్యాంగం
రాజ్యాంగం రాకముందే న్యాయ వ్యవస్థ ఉందండి.
అది ఉండొచ్చు, కానీ తర్వాత
న్యాయ వ్యవస్థ రాజ్యాంగం ఎట్లా అవుతుంది సార్?
లేదా
రాజ్యాంగం గొప్పతనం ఏం చెప్పన్నా? నువ్వు ఇక్కడ నిలబడి కూడా మాట్లాడుతూ నేను ఏమనలేకపోతున్నాను చూడు, అది రాజ్యాంగం గొప్పతనం.
మాట్లాడుతున్నా ఇప్పుడు నిన్ను ఏమనలేకపోవడం అదే గొప్పతనం. ఎందుకంటే నీకు కూడా ఆ హక్కు కల్పించింది
మంచి సంతోషం.
రాజ్యాంగం నమ్ముతురా లేదా మీరు? బిలీవ్ చేస్తురా?
నేను దాని గురించి నేను వెళ్ళట్లే, మీరు అనవసరంగా డైవర్ట్ చేయకండి. నేను తీసుకొచ్చినటువంటి కంటెంట్ ఏంటో దాని గురించి మాట్లాడండి.
మేము డైవర్ట్ ఏం చేస్తాం?
ఏం చేసారు మీరు? ఏం చేసారు?
చెప్పాను కదా, వినలేదా?
విన్నాము, అందుకే అడుగుతున్నాం.
లైక్ తీసుకోండి. అయితే అయిపోయింది, అయిపోయిందిగా. ఉంది, నేను దానికి సిద్ధం.
ఏం చదువుకురు మీరు?
నువ్వు కూచిపూడి నృత్య కళాకారుణ్ణి,
చదువుకురా?
చదువుకున్నా.
గ్రాడ్యుయేటా? మరి అక్కడ ఏం చెప్పారు మీకు?
అది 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 బాగాలేదు కాబట్టి వదిలేసి కూచిపూడి కళాకారుణ్ణి అయ్యా.
ఓకే,
అది వదిలేసే ఏది ఇంగ్లీష్ చదువులు.
అంటే మీ లక్ష్యం ఏందంటున్నాను? అంటే ఏంది అక్కడ ప్రాబ్లం?
నా లక్ష్యం నా భారతదేశం కావాలండి, ఇండియా కాదు. భారతదేశ నియమ నిబంధనలు కావాలండి. That's it. భారతదేశ నియమ నిబంధనలు అంటే ఏంటి? చర్యకు ప్రతిచర్య, ఓకే, కష్టానికి ఫలితం. ఎక్కండి,
అంటే ఇప్పుడు ఏమంటారు యుద్ధం చేయమంటారు పాకిస్తాన్ పైన?
ఆయన ఎందుకు చేస్తాడండి? రాజకీయం చేయొద్దు అంటున్నా. That's it.
రాజకీయం
అంటే ఇప్పుడు ఈ యుద్ధం ఇండియా పాకిస్తాన్ వారు రాజకీయం చేసారంటారా?
ఎస్, ఖచ్చితంగా.
ఎట్లా, ఏ విధంగా?
ఏమండి, ఇప్పుడు సీజ్ ఫైర్ ఎందుకు చేశారు?
శాంతి కోసం.
శాంతి ఎలా, శాంతి ఏంటండి?
యుద్ధం జరిగితే మంచిది
అరే అక్కడ చంపేస్తే శాంతా అంటే ఇక్కడ రివెంజ్ లేదా?
వాళ్ళని చంపారు, వాళ్ళని కూడా చంపారు కదా, 100 మంది చనిపోయారని చెప్తారు కదా రాత్రి.
ఏదండి పిఓకే పరిస్థితి ఏంటి? 100 మందిని చంపేశారు. మరి పహల్గామ్లో చంపినటువంటి ఆడపిల్లల్ని చంపినటువంటి, అదే మన వాళ్ళని చంపినటువంటి ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నారు? వాళ్ళు చంపితేనే సాటిస్ఫాక్షన్ అండి. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోలేరు. ఇప్పుడు చనిపోయిన ఇంట్లో మానసిక క్షోభ ఉంటుంది, వాడు చెప్పుకోగలడా? నువ్వు నన్ను కొట్టావు బాస్, నీ మీద చర్యలు తీసుకుంటేనే నాకు ప్రశాంతత. లేదు లేదు వాళ్ళ బంధువుల్ని వాళ్ళ చుట్టాలని మేము యాక్షన్ తీసుకున్నామంటే అది చర్య అవుతుందా? అది దానికి సొల్యూషన్ అది చెప్పండి. మరి అలాంటప్పుడు ఎందుకు ఇంతమంది నరేంద్ర మోడీ తప్పు చేశాడు అని కామెంట్లు రావట్లేదా? రావట్లేదా చెప్పండి. మీకు నేను చూపిస్తాను.
అంటే మీరు
ఒక ఆర్మీ చీఫ్ చూడండి, ఒక ఆర్మీ
యుద్ధం ఆడడాన్ని మేము జీర్ణించలేకపోతుర్రా?
మీరు యుద్ధం జరగాలని కోరుకుంటున్నారా?
యుద్ధం కాదండి, న్యాయం జరగాలండి.
న్యాయం అంటే ఏంది?
బాబా మీకు అర్థం కావట్లేదు. న్యాయం అంటే ఏంటి? ఉగ్రవాదులు మన వాళ్ళని చంపిన ఉగ్రవాదులు ఏరి?
చంపేసిర్రు కదా, చంపేసిర్రు కదా ఆల్రెడీ
మన వాళ్ళని చంపిన ఉగ్రవాదులు ఎక్కడున్నారు అది చెప్పండి.
ఆ 100 మందిలో ఉన్నారేమో, 100 మంది చనిపోయారు కదా.
చనిపోయారు కదా అని ఉన్నారు.
100 మంది వాళ్ళ సంబంధం లేదు సార్. ఎవడైతే చంపాడో వాళ్ళు ఏరి,
అంటే వాళ్ళ బోకాలు తెలియదు, ఏం తెలియదు, ఎట్లా పట్టుకుంటారు?
అది వాళ్ళు చూసుకుంటారండి. మనకు బుర్ర లేదు కాబట్టి మనం ఇలా అంటాం. కానీ అక్కడ
అంటే మాటలు ఉన్నాయి కానీ మాట్లాడేస్తావా?
మనకు బుర్ర లేదు.
నువ్వే చెప్తావు అండి మనకు బుర్ర లేదని, నీకేకుండా
మనకంటే ఏంటి, మీరు కాదు, మీరు మేధావులు. మనకు అంటే మా భారతీయులకి, మీరు రాజ్యాంగం ఇది కదా, మీరు మాకు భారతీయులకు బుర్ర లేదు.
అంటే భారతీయులకు బుర్ర లేదంటే
ఎందుకంటే భారతీయులందరూ ఏంటంటే ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి అయితే భారతదేశానికి ప్రధానమంత్రి.
మరి ఇండియా కూటమి కావాలా మీకు? మీకు ఇండియా కూటమి కావాలా?
ఇదిగోండి ఈయన ఎవరు? కమాండర్. ఆయన బాధ చూడండి,
చేసే ఇన్నాం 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 అది.
ఏమంటున్నా ఆయన? మీ బాధలు ఎక్కడ చెప్తున్నాడు
దీనికి సమాధానం మీరు చూడలేదు, చూస్తే ఈ మాట మాట్లాడరు.
చెప్పండి. ఏందో మరి ఆయన బాధ ఏందో చెప్పండి.
మీకు వచ్చు కదా, మీరు చాలా విజ్ఞాని కదా, గొప్ప వ్యక్తి.
రాదు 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 చెప్పాలి, ఆయన బాధ ఏందో అని చెప్తలేవు కదా మరి.
మరి అలాంటప్పుడు ఎందుకు నన్ను అడుగుతున్నారు? వదిలేయండి.